Dhee Jodi.
Let's welcome Srikanth and Swetha.
ఇంకేం చెప్తుందనుకున్నానో తెలీదు, చెప్పేశాను. I was crazy in love. In fact నా మనసు అప్పటి వరకు ఏవో పాత పాటలు పాడుతూ ఉండేది. జీవితంలో ఫస్ట్ టైం తన్ని చూడగానే ఒక కొత్త పాట, my own composition.
నాలోనే పొంగెను నర్మదా, నీళ్ళల్లో మురిసిన తామరా, అంతట్లో మారెను ఋతువులా పిల్లా నీ వల్ల. నీతో పొంగే వెల్లువా, నీళ్ళల్లో ఈదిన తారక, బంగారు పువ్వుల కానుక పేరేలే కాంచనా. ఓ శాంతి శాంతి ఓ శాంతి, నా ప్రాణం సర్వం నీవేలే, నా శ్వాసే నీవే దోచావే, చెలినేనే నీవు అయ్యావే. నాలోని పొంగెను నర్మదా, నీళ్ళల్లో మురిసిన తామరా, అంతట్లో మారెను ఋతువులా ఇలా నీ వల్ల.
నాలోన పొంగెను నర్మదా, నీళ్లల్లో మురిసిన తామర, అంతట్లో మారిన ఋతువులా, పిల్లా ఇది నీ వల్ల. You are responsible.
ఏదో ఒకటి నన్ను కలచి ముక్కు చివర మర్మమొకటి, కల్లా కపటం కరిగిపోయి ముసినవా భోగం వెళ్ళ. నువ్వు నిలిచిన చోటేదో వెలగెంత పలికేను, నువ్వు నడిచే బాటంతా మంచల్లే అయ్యేను.
నాతోటి రా ఇంటి వరకు, నా ఇల్లు చూసి నన్ను మెచ్చు. ఈమె ఎవరో ఎవరో తెలియకనే ఆ వెనకే నీడైపోవద్దే. ఇది కలయో నిజమో ఏ మాయో, నా మనసే నీకు వశమాయే. నాలోని పొంగెను నర్మదా, నీళ్ళల్లో మురిసిన తామరా, అంతట్లో మారెను ఋతువులా పిల్ల నీ వల్ల. నీతో పొంగే వెల్లువా, నీళ్ళల్లో ఈదిన తారక, బంగారు పువ్వుల కానుక పేరేలే కాంచనా. ఓ శాంతి శాంతి ఓ శాంతి, నా ప్రాణం సర్వం నీవేలే, నా శ్వాసే నీవే దోచవే, చెలి నేనే నీవు అయ్యావే. నాలోని పొంగెను నర్మదా, నీళ్ళల్లో మురిసిన తామరా.
చాలా మంది వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ కోసం పాడుకున్న పాట అండ్ ఆ బ్యూటిఫుల్ సాంగ్ తో బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్. సో ముందుగా Shekhar master.
Prashanth,
అంతట్లో మారెను ఋతువులా నీ వల్ల.
where is your partner? Srikanth శ్వేతని చాలా కొత్తగా చూస్తున్నా.
ఓ శాంతి శాంతి ఓ శాంతి.
ఒక కంటెస్టెంట్ ఒక జోడీ కావాల్సినది అంటే ప్రతి స్టైల్ చేయాలి. మెయిన్ ఎస్పెషల్ జోడీ అని చెప్పడానికి ఇలాంటి సాంగ్సే మనకు మెయిన్. ఆ సాంగ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేశారు. కొరియోగ్రాఫర్ పూజ చేశారు చూడు, బా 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 బా. ప్రశాంత్, నిజంగా ఎంతమంది అమ్మాయిలు నీకు లవ్లో పడిపోయి ఉంటారు. నాకేమనిపించిందంటే నాకు కూడా పార్ట్నర్ దొరికితే అలా dance చేయాలి తనతో అన్నట్టు అనిపించింది.
ఆ అమ్మాయి పూజ, what a style మా.
Thank you so much.
మీరు ఎలా చేశారు యాజ్ it is అలా చేశారు వాళ్ళు, చాలా బాగా చేశారు. I thoroughly enjoyed. Super.
ఏం మాస్టర్ పార్ట్నర్ లేరు అది ఇది అని అనుకుంటారు, మీరు రండి, మీకు కావాల్సిన ఏదో ఒక పార్ట్నర్ మేము సెట్ చేస్తాం కదా.
రండి, ఒక రెండు స్టెప్లు వేస్తే మేము ఆనందిస్తాం చూసి. ఒకసారి రండి ప్లీజ్.
మాస్టర్ వచ్చారు అండ్ పార్ట్నర్ కింద రష్మిని ఇద్దామని అనుకున్నాను, కానీ వద్దు.
ఏ చాలా రోజులైందే గ్యాప్ వచ్చింది. రష్మి రామ్మ,
ఓ శాంతి శాంతి ఓ శాంతి, నా ప్రాణం సర్వం నీవేలే, నా శ్వాసే నీవే దోచావే, చెలి నేనే నీవు అయ్యావే. నాలోని పొంగెను నర్మదా, ఇళ్ళల్లో మురిసిన తామరా, అంతట్లో మారెను ఋతువులా పిల్ల నీ వల్ల.
సుధీర్ అస్సలు ఇవ్వద్దు.
మమ్మీ చెప్తా.
రికార్డింగ్ ఉంది ఇక్కడ, మొత్తం ఏమేం చేశారు అన్ని.
కాదు సుధీర్, పూజతో ఆడమంటే వద్దన్నారు.
పూజతో నీ వద్దని లేదు, ఎవరైనా ఓకే అన్నా.
ఆవిడతో చేయొచ్చుగా మరి, ఎవరన్నా ఓకే అంటే ఆవిడతో చేద్దామనేగా మీకు.
ఓకే మాస్టర్ ఎప్పుడు చేస్తారు మ్యూజిక్?
నువ్వు నిలిచిన చోటేదో వెలయంత పలికేను, నువ్వు నడిచే బాటంతా మనసల్లే అయ్యేను, నాతోటి రా ఇంటి వరకు, నా ఇల్లు చూసి నన్ను మెచ్చు, ఈమె ఎవరో ఎవరో తెలియకనే ఆ వెనకే నీడైపోవద్దే, ఇది కలయో నిజమో ఏ మాయో, నా మనసే నీకు వశమాయే వశమాయే.
అరే జాగ్రత్త నాన్న, వీడియోలో రెండు సేవ్ చేయండి.
కొడుకు వీడియో చేస్తున్నాడు, తను ఏం చేస్తున్నాడు?
నా కొడుకు ఏమైనా పాడైపోతే దానికి కారణం సుధీర్ అని నేను కేసు పెడతా.
వేరే కాదు, అది లైవ్ చెప్తున్నాడు, మా డాడీ dance చేస్తారు నేను కూడా ఏం అయితే అంటున్నాడు.
చేస్తావండి?
వద్దు చేయొద్దు చెప్పాను, అలాగ ఉన్నానా వద్దు, మన అమ్మాయిల జోలికి వెళ్ళొద్దు అని.
ఆడు చేయడు నాలాగా.
Sada గారు.
ప్రశాంత్, ఫస్ట్ టైమా మీరు ఆడేది? అంటే ఫుల్ సాంగ్ పూర్తిగా మీరు ఆడేది ఇది ఫస్ట్ Time అన్నమాట.
Full song first first song.
నిజంగా ప్రశాంత్ ఎక్స్ప్రెషన్స్ ఎంత బాగున్నాయి అంటే ఆ స్మైల్ త్రూ అవుట్, ఎంత కష్టమైన లిఫ్ట్స్ అయినా సరే ఆ స్మైల్ రొమాన్స్ ఎక్కడా తగ్గించలేదు. శేఖర్ మాస్టర్ అన్నట్టు ఆ అమ్మాయి ఖచ్చితంగా పడిపోతారు. Very nice. అలాగే పూజ కూడా. అండ్ Srikanth, ఎప్పుడైనా సరే ఇది మాస్టర్ the expressions కోసం పర్ఫార్మెన్స్ రెండు మూడు సార్లు చూడండి. ఆ రొమాన్స్ అది how he brings it in in every single movement was just amazing. నాకు నచ్చిన పర్ఫార్మెన్స్ అంటే ఆ, నేను ఇప్పటి వరకు I used to do this, ఇప్పటి నుంచి ఒక కొత్తగా నేను గిఫ్ట్ ఇవ్వడానికి స్టార్ట్ చేశాను కాబట్టి ప్రశాంత్ ప్లీజ్ కమ్యా.
ఓ శాంతి శాంతి ఓ శాంతి, నా ప్రాణం సర్వం నీవేలే, నా శ్వాసే నీవే రోజావే, చెలి నేనే నీవు అయ్యావే. నాలోనే పొంగెను నర్మదా.
సుధీర్, నీ చైన్ పిల్లలు పెడుతుంది.
కాదు, ఆయన చైన్ అయితే చిట్టి దగ్గరే ఉంది, ఇది నేను ఇచ్చా.
మీరు కాదు, ఇది నాదే.
అన్నీ నీ ఇంకా అలా ఉండవు ఇంకే చైన్లు.
ఓయ్ నాదే భయ్యా, అది నా చైనే.
ఏ కాదు కాదు, అలాగే ఉంటుంది.
ఊగ భయ్యా, ఇదిగో ఆంజనేయ స్వామి సేమ్ మీ ఇద్దరు.
ఇంకోటి ఇదిగో తెల్ల చీర కట్టిన వాళ్ళంతా మా పిల్లం అంటే బాగోదు. Tarun master,
Prashanth, well choreographed, well performed, బాగుండింది. Pooja, you did very well. మీరిద్దరు కూడా చేశారు, బట్ నాకేంటంటే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ అ సెకండ్, ఒక two counts, one and half count లో మీరు కొంచెం లేట్, అంటే ఆ లిఫ్ట్ చేసి ఇద్దరు ఒకేసారి పెట్టుంటే ఫ్యాంటాస్టిక్ గా ఉండేది. But you both guys well tried, beautiful, well done, God bless you.
Shekhar master scores. Sada గారు, Tarun master. So super. And మొత్తం కలిపి ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ మీ స్కోర్ చేశారు out of thirty. Very good score, good luck.